విశాఖపట్నం బ్యూటిఫుల్ సిటీలో చూడవలసిన ముఖ్యమైన ప్లేస్లో ఒకటి కుర్సూరా సబ్మెరైన్ మ్యూజియం అనమాట. దీనికి 80 రూపాయలు 70 రూపాయలు ఎంతో టికెట్ ఉంటుంది. ఆ తర్వాత దాని ఆపోజిట్లో ఒక విమానానికి సంబంధించిన ఒక మ్యూజియం ఉంది, ఎయిర్ క్రాఫ్ట్. ఆ మ్యూజిక్ అనేది మ్యూజియం చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ చూస్తే మీకు ఏంటి ప్లేస్ పెట్టారంటారు. ఇది కుర్సూరా సబ్మెరీన్ దగ్గర పెట్టింది. ఇక్కడ కత్రీనా కైఫ్ నిలబడ్డది అనమాట మల్లీశ్వరి సినిమాలో. ఎక్కడైతే జస్ట్ ఆ నీడ కనిపిస్తుందో అక్కడ నిలబడ్డది ఆవిడ. ఆ తర్వాత ఇది చూడాల్సిందే అక్వేరియం సంబంధించిన మ్యూజియం. ఇది మనకి సబ్మెరీన్ నుంచి చూస్తే దూరం నుంచి కనిపిస్తున్న విషయాలు. ఇంకో ఇక్కడ మల్లీశ్వరి కత్రీనా కైఫ్ నటించిన చోటు. అలాగే బీచ్ రోడ్ చాలా చాలా బాగుంటుంది. అసలు ఆ బ్యూటీ చెప్పనవసరం లేదు. కానీ బీచ్ దగ్గర అనేది కొబ్బరి చెట్లు మెచ్చుకోదగిన విషయం కదా, చాలా బాగుంటుంది. ఇంకా వన్ బై వన్ అలా వెళ్తూనే చూస్తూనే ఇంకా మనకు అలాగా మనసు అద్భుతంగా అనిపిస్తుంది. ఇంక నుంచి అలా మీరు చూస్తూనే ఉంటారు, ఒకసారి చూడండి.